Prathigatana TVకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. తెలంగాణ రాష్ట్ర విభాగం అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ రాష్ట్రంలోని ప్రభుత్వ పాఠశాలలో మౌలిక సదుపాయాలు కల్పించాలని, విద్యలో నెలకొన్న సమస్యల పరిష్కారంలో ప్రభుత్వ వైఫల్యాన్ని నిరసిస్తూ జూన్ 26న తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పాఠశాలల బంద్కి పిలుపునిచ్చారు. జిల్లాలోని పాఠశాలలు బంద్కి సహకరించాలని కోరారు. వీరు ముఖ్యంగా 10 డిమాండ్లను కోరుతూ గోడ పత్రికలను విడుదల చేశారు. మండల విద్యాశాఖ అధికారులను నియమించి ప్రభుత్వ పాఠశాలలో ఉపాధ్యాయుల కొరత లేకుండా చూడాలని, గత ప్రభుత్వాల పాలనలో ధ్వంసమైన విద్యా వ్యవస్థను నాణ్యతతో పునర్నిర్మించాలని డిమాండ్ చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రైవేటు, కార్పొరేట్, ఇంటర్నేషనల్ పాఠశాలలో ఫీజు నియంత్రణ చట్టం వెంటనే అమలు చేయాలని, అక్రమంగా లక్షలకు ఫీజులు వసూలు చేస్తున్న యాజమాన్యాలపైన కఠినమైన చర్యలు తీసుకోవాలని, నిబంధనలకు వ్యతిరేకంగా ప్రైవేటు, కార్పొరేట్ పాఠశాలల్లో బుక్స్, యూనిఫామ్స్ అమ్ముతున్న యాజమాన్యాలపైన కఠిన చర్యలు తీసుకోవాలని, ప్రభుత్వ నిబంధనలను పాటించని ప్రైవేటు పాఠశాలల గుర్తింపు రద్దు చేయాలని ప్రధానంగా కోరారు.